హలో హలో ద్వారా స్వాగతం సుస్వాగతం సార్. గ్రామ పెద్దలకు అందరికీ మా స్వాగతం
F M mode.
కూర్చోవలసిందిగా కోరుతున్నాం. వరదలేని అప్పారావు గారికి స్వాగతం, మరుగుల రవి గారికి స్వాగతం సుస్వాగతం. ఈ యొక్క J V R O C one two three మొత్తానికి కూడా భూములు ఇచ్చాం సార్. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మళ్ళా దుమ్ము ధూళి చాలా విపరీతంగా వస్తుంది అని చెప్పి అనుకుంటుంటే మా గ్రామ పంచాయతీ అనుమతి లేకుండా కూడా ఈ యొక్క శైలో బంకర్ని ఏర్పాటు చేయడం జరిగింది. విపరీతంగా వచ్చి మా యొక్క అంబేద్కర్ నగర్ లో మరియు బీసీకి దగ్గరలో ఉన్నటువంటి మా గ్రామం మొత్తానికి వస్తుంది. కానీ బాగా ఎఫెక్టెడ్ గా మా అంబేద్కర్ నగర్ కాలనీకి ఎక్కువ మోతాదులో వచ్చి దానికంటే ఎక్కువగా యాభై అరవై మంది ఇప్పుడు ఏ
సో మేమందరం కూడా నివారణ చర్యలు మాత్రం తప్పకుండా తీసుకుంటాము. మీ మీ ఏదైతే ఉందో దీన్ని కూడా మేము సిఎండ్ఎండి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సో అది కూడా మేము వారి వారి ఆదేశాల ప్రకారంగా ముందుకెళ్తాము. అప్పటి వరకు మాత్రం తప్పకుండా ఈ నివారణ చర్యలు మాత్రం తప్పకుండా ఖచ్చితంగా జరిగేటట్టు చేస్తాం. అంటే డస్ట్ రాకుండా మాత్రం మేము చర్యలు తీసుకుంటాము. ఒక నిమిషం.
సార్ సార్ నివారణ చర్యలు తీసుకోవటం మీ వల్ల కాదు. మాకు మాకు శాశ్వత పరిష్కారం కావాలి సార్. శాశ్వత పరిష్కారం అంటే నివారణ చర్యలు కాదు, నివారణ చర్యలు కాదు. మా గ్రామం తీసేయండి, లేకపోతే మా గ్రామం వద్దు సార్. మీ శైలభంగా తీసేసుకోండి, మీ శైలభంగా తీసేసుకోండి.
పొల్యూషన్తో అతలాకుతలం అవుతున్న కిష్టారం గ్రామ వాస్తవ్యులు ఏదైతే రిలే నిరాదీక్షలు కూర్చున్నారో వాళ్ళందరికీ కూడా సంఘీభావం ఈరోజు రావటం జరిగింది. అలాగే నిన్నే మన అధికారులు పిలిపించడం జరిగింది. నైటు మేము చెప్పే కంటే కూడా మీరు ఏం చెప్తారో వాళ్ళ దగ్గరికి, ఆ గ్రామస్తులకి మీరే వచ్చి చెప్పండి అని చెప్పి జిఎం గారిని పిలవడం రాసింది. జిఎం గారు కూడా వచ్చి మాట్లాడారు. ఓకే, అయితే బంకర ఎందుకు పెట్టారనేది మనం ముందుగా ఆలోచించాలి. ఎన్ని చెప్పినా ఏది చెప్పినా సరే తప్పు అనేది మన నుంచి జరిగిందనేది వాస్తవం. ఎందుకంటే అప్పుడున్న నాయకులు మీ చేతులు కట్టేశారా లేకపోతే మిమ్మల్ని మాట్లాడకుండా చేశారా ఆ పెద్ద నాయకులు అనేది మీరే ఆలోచించుకోండి. ఇదే అప్పుడున్న మీ వాతావరణంలో మీకు ఎలాంటి స్వేచ్ఛ లేదు, మాట్లాడే హక్కు కూడా కల్పించలేదు మీకు. ఇది వాస్తవం. మనం వచ్చిన తర్వాత మీరు ఏదైతే హక్కులు ఉన్నాయో వాటికి మేము ఫుల్ సపోర్ట్ చేశాం. అందుకని ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. ఆ రోజున్న పరిస్థితిలో ఆ రోజున్న పరిస్థితుల్లో మాజీ ఎమ్మెల్యే గారు కనుక దీని గురించి ఒక్క నిమిషం ఆలోచించి ఈ బంకర్ ఇక్కడ కాకుండా రెండు కిలోమీటర్ల అవతల పెట్టినట్టయితే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇది వాస్తవం. జరిగిపోయింది జరిగిపోయింది. పొల్యూషన్ ఎంత ఇబ్బంది పడుతున్నా మనం చూస్తున్నా. జిఎం గారు ఒకటి మనం వస్తున్నాం, వీళ్ళకి హామీలు ఇస్తున్నాం, బంకర్ నుంచి మైన్ సార్ కూడా ఇక్కడికి వచ్చాం, మీ పొల్యూషన్ రాదు అని చెప్పి మనం ఎన్నో చెప్పాం. వచ్చిన ఆ రెండు రోజులు మాత్రమే మనం దానికి కేర్ తీసుకుంటున్నాం, మిగిలిన రోజులు వదిలేస్తున్నాం. ఆ రోజు పరిస్థితులే ఇప్పుడు ఈ రోజు పరిస్థితులు కారణం. ఆ రోజు నుంచి కనుక మనం కనుక ఈ బంకన్గా పొల్యూషన్ రాకుండా మనం సగం జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఈ రోజు ఇక్కడ ఉన్న కృష్ణార గ్రామస్తులు ఎవరు కూడా రోడ్డు ఎక్కే పరిస్థితి ఉండేది కాదు.